Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. గురజాల గ్రామం, గురజాల మండలం, పల్నాడు జిల్లాలో జరుగుతున్నది జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజుల బండలాట ప్రదర్శన కార్యక్రమం నిర్వహించారండి. ఈరోజు సీనియర్ విభాగం జరుగుతుందండి. ఆ సీనియర్ విభాగానికి వచ్చిన జతండి gnrbulls, Gotike Nagireddy గారు, జిల్లాల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్ విభాగం గిత్తలండి. gnrbulls, Gotike Nagireddy గారు, జిల్లెల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి గిత్తలు వచ్చాయండి. ఈరోజు గురజాల గ్రామంలో సీనియర్ విభాగానికి ప్రవేశం జరుగుతుందండి. మొదటి రోజు ఆ సీనియర్ విభాగానికి కొంచెం జతండి ఇవి. ప్రస్తుతానికైతే ఇంకా రాలేదు బ్రదర్. టోటల్ ఒక పది జతలు వచ్చు బ్రదర్ మొత్తం. మీరు చూస్తున్న జత వచ్చేసి gnrbulls, Gotike Nagireddy గారు, జిల్లెల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి గిత్తలు వచ్చాయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక జత మీ ముందుకు వస్తానండి.
ఫోటో దిగుదాం మన ఇద్దరం. ఇడికి రా.